Hello everyone, welcome back to our channel Swapna Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఒకవేళ మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కనుక సెలెక్ట్ చేస్తే మేము ఏ వీడియో పెట్టినా కానీ మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా అన్నీ చూసేయచ్చు. సో ఈ రోజు బ్లాగ్ ఏంటంటే అయాన్ష్ వాళ్ళ డే కేర్లో సమ్మర్ పార్టీ అయితే జరుగుతుంది. సో అక్కడికైతే వెళ్తున్నాము. దానికోసం మనల్ని ఏదో ఒక స్పెషల్ చేసుకుని రమ్మని చెప్పారు. నేనైతే మసాలా వడ చేశాను, తీసుకొని వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని క్లిప్స్, అసలు ఇక్కడ సమ్మర్ పార్టీస్ ఎలా జరుగుతాయి, ఎవరెవరు ఏమేమి ఫుడ్ తీసుకొస్తారు అవన్నీ కూడా అయితే ఈ బ్లాగ్లో షేర్ చేస్తాను. అయాన్ష్ మీ స్కూల్లోనేనా? Yeah. Are we gonna enjoy?
నేనైతే మసాలా వడ చేశాను అని చెప్పా కదా, సో అవి కొంచెం చల్లారిన తర్వాత అయితే బాక్స్లోకి పెట్టేసుకుంటున్నాను. అంటే వేడి మీద పెట్టేస్తే ఆవిరి వచ్చేస్తుందేమో అని చెప్పేసి అలా కొంచెం సేపు అయితే చల్లారనిచ్చాను. ఆ తర్వాత అయితే మేము బై వాకే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే అది మాకు చాలా దగ్గర అనమాట ఆ ప్లేసు. డైలీ కూడా లైక్ విత్ ఇన్ టెన్ మినిట్స్లో వెళ్ళిపోతాము. సో వాక్ అయినట్టు ఉంటుంది అని చెప్పేసి అలా అయితే స్టార్ట్ అయిపోయాము. మనకైతే ఇలా మంచి మంచి కేక్స్తో అయితే welcome చెప్పారు. ఇవన్నీ కూడా మనలాగే కొంతమంది పేరెంట్స్ తీసుకొచ్చినాయి అనమాట. వీళ్ళు ఇక్కడ పార్టీస్కి ఏంటంటే అంతకుముందు వాళ్ళ దగ్గర ఉన్న పిల్లల పేరెంట్స్ని కూడా లైక్ ఇన్వైట్ చేస్తారనమాట. సో కేక్స్, అలాగే ఆ తర్వాత అయితే కాఫీ, డ్రింక్స్ అవన్నీ కూడా ఆల్రెడీ అరేంజ్ చేసి పెట్టేశారు. మంచిగా ఒక ఆరెంజ్ జ్యూస్ తీసుకొని వెళ్ళి ఒక టేబుల్ మీద అయితే కూర్చున్నాం అనమాట. సో యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు ఎప్పుడు వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేస్తారు. ఫర్ the first time వీళ్ళు ఒక హాల్ బుక్ చేసి ఇలా చేశారనమాట. లాస్ట్ టైం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము వాళ్ళ ఇంటి దగ్గర. అప్పటికైతే అయాన్ష్ ఇంకా అక్కడికి వెళ్ళట్లేదు, బట్ మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారనమాట. అంటే ఇక్కడ మేము ముందే తనకు అక్కడ కన్ఫర్మ్ అయింది కదా తను అక్కడికి వెళ్తాడని చెప్పేసి, సో అలా మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. అయాన్ష్కి అయితే కొంచెం కోల్డ్గా ఉండింది, దాని గురించి కొంచెం మూడీగా ఉన్నాడు, కానీ బాగానే ఆడుకున్నాడు, ఎంజాయ్ చేశాడు. అలాగే ఇంకొన్ని డిజర్ట్స్ అయితే యాడ్ చేశారనమాట. వచ్చి మధ్యలో అలా చెక్ చేస్తూ ఉన్నాను. అండ్ నేను ఈ వీడియోస్లో ఏంటంటే ఎక్కువగా ఎవరిని కూడా వేరే వాళ్ళని చూపించలేదు, ఎందుకంటే నాకు అంత ఐడియా లేదు వాళ్ళని చూపించచ్చా లేదా అని చెప్పేసి. అండ్ ప్రతి ఒక్కరిని వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువగా మేము ముగ్గురం, నేను అయాన్ష్ మా ఆయన మేము వరకే కనిపించేలాగా తీశాను. అక్కడైతే పిల్లలందరూ అసలు భలే ఆడుకుంటా ఉన్నారు బెలూన్స్ వాటితో. అంటే చాలా సింపుల్గా డెకరేట్ చేశారు. అవే కొన్ని కిడ్స్ తీసుకొని ఆడుకుంటా ఉన్నారు. అండ్ కొంచెం పెద్ద పిల్లలు ఉన్నవాళ్ళు అండ్ త్రీ ఇయర్స్ ప్లస్ వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువసేపు అలా ఉండాలంటే ఉండలేరు కదా, సో వాళ్ళ కోసం ఇలాంటి యాక్టివిటీస్ అయితే పెట్టారు. కొన్ని కైట్ లాగా ఉండి వాటికి మనం ఏదో ఒకటి కొంచెం డిఫరెంట్గా డిఐవై లాగా అనమాట మనం యాడ్ చేసుకునేలాగా నేమ్ కానీ లేకపోతే కప్స్తో బటర్ఫ్లైస్ కానీ అట్లా చేసేలాగా పెయింట్ వేయాలంటే పెయింటింగ్కి వాటికి అన్నీ కూడా తన క్రాఫ్ట్స్ అన్నీ కూడా అక్కడ తెచ్చి ఆల్రెడీ పెట్టిందనమాట. తను అసలు చాలా బాగా సెటప్ చేస్తుంది అన్నీ కూడా. తన పార్టీస్ అయితే చాలా బాగా ఆర్గనైజ్ చేస్తుంది. అండ్ ఇవన్నీ చూస్తున్నారు కదా, సో ఇవి వచ్చేసి ఏంటంటే మనకి ఫేస్ ఫేస్ పెయింటింగ్స్ అండ్ అలాగే టాట్యూస్ అనమాట, టెంపరరీ టాట్యూస్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బాక్స్, ఇది కూడా జస్ట్ తన తను అక్కడ పెట్టిన వాటిల్లోంచి నేను ప్రిపేర్ చేశాను. మనకి డిఫరెంట్గా ఆల్రెడీ కట్అవుట్స్ ఉంటాయి, జస్ట్ మనం అలా తీసి మనం ప్రిపేర్ చేయడమే. ఊరికే ట్రై చేద్దాం కదా అని చెప్పి చేశాను అనమాట కొంచెం సేపు. ఆ తర్వాత ఇంకా అలా ఫ్రెండ్స్ వాళ్ళు కనిపిస్తే ఇంకా మళ్ళీ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, తను అనిక, అయాన్ష్ ఫ్రెండ్ అనమాట. ఇప్పుడు తను కూడా అక్కడే అయాన్ష్తో పాటు ఆ డే కేర్లో ఉంటుంది. సో టెంపరరీ టాటూ వేయించుకుంటుంది అనమాట. సో తనకి ఫ్లవర్ వేయించింది వాళ్ళ మదర్. చాలా అంటే చాలా బాగుంది, నాకు భలే నచ్చింది. అంటే ఇవి ఏంటంటే సింపుల్గా క్యూట్గా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా పిల్లలు. అండ్ ఇవన్నీ వేసేది కూడా వేరే అక్కడ పిల్లల మదర్సే అనమాట. సో వాళ్ళు అలా కూర్చొని వేస్తూ ఉన్నారు. ఆ తర్వాత అయితే నేను కూడా అయాన్ష్కి ఒక లాలీపాప్ సింబల్తో టాటూ అయితే వేయించాను. ఇవి నాకు భలే ఇంట్రెస్టింగ్ అనిపించాయి అనమాట. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. నాకు అనిపించింది ఇలాంటి సెట్స్ మనము తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మనం ఇంట్లో ఏమన్నా బర్త్డే పార్టీస్ అలా ఆర్గనైజ్ చేసినప్పుడు కూడా ఇలాంటివి చేయొచ్చు కదా అని నాకు అనిపించింది అనమాట. భలే ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి ఇవైతే. అండ్ కొన్ని ఫేస్ పెయింటింగ్స్ ఇందాక చెప్పాను కదా, సో అవి కూడా పిల్లలు అయితే ఎంత ఎంజాయ్ చేస్తారంటే అవి. తను ఎప్పుడూ అంటే అక్కడ డే కేర్లో ఉన్న కిడ్స్కి బర్త్డే పార్టీస్ అలా ఆర్గనైజ్ చేసినా కానీ అప్పుడు కూడా అవి పెడతా ఉంటుంది తను. నేను అంతకు ముందు కూడా చూశాను, నాకైతే అనిపించింది ఇవి మనం కూడా ఇంట్లో ఈజీగా చేయొచ్చు కాబట్టి ఇలా బర్త్డే పార్టీస్కి వాటికి చేసుకోవచ్చు. అండ్ ఎవరి ఎవరికన్నా పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చు కదా. నాకైతే దానికి బాగా నచ్చింది. అది వేసుకుంటానే అయాన్ష్ అయితే కొంచెం నిద్రలోకి వెళ్ళిపోతున్నాడు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ పడుకోలేదన్నమాట. మేము అరౌండ్ త్రీ ఓ క్లాక్ అలా వెళ్ళాము.
సో ఇంకా వాడికైతే నిద్ర వచ్చేస్తూ ఉండింది. నేనైతే చిన్నగా వాడిని వాళ్ళ నాన్నకి అప్పచెప్పేశాను. కొంత టైం నేను కూడా తీసుకుందామని చెప్పేసి వాళ్ళ డాడీకి ఇచ్చేసి నేను కూడా టాటూ వేయించుకోవడానికి అయితే వచ్చాను అనమాట. సో ఇప్పుడు నేను అనికా వాళ్ళ మదర్ ప్రసన్న గారు, సో ఒకరికొకళ్ళు వేసుకున్నాం అనమాట. నేనైతే ఇది చూస్ చేసుకున్నాను. అంటే చాలా మీరు బ్యాక్ సైడ్లో బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. మనకు కావాల్సింది జస్ట్ స్టిక్కర్ తీసుకొని అంటించుకొని దానికి ఒక గ్లూ ఉంటుంది అనమాట, స్పెసిఫిక్ గ్లూ. సో దాన్ని ఫస్ట్ అప్లై చేసేసి తర్వాత ఈ ఇదేంటంటే కొంచెం ఇట్లా చెమ్కీలు చెమ్కీలుగా ఉందన్నమాట, మెరుస్తూ ఉంది గ్లిటరీగా, బాగుంది. Maybe like one or two days అలా ఉంటుంది. సో మేమైతే ఇలా వేసుకున్నాము. అండ్ పిల్లలందరికీ అయిపోయిన తర్వాత మదర్స్ కూడా వేసుకున్నాం అనమాట. అలా కొన్ని కబుర్లు చెప్పుకున్నాకైతే ఇంకా డిన్నర్ రెడీ అని చెప్పారు. సో డిన్నర్ కోసం అయితే పేరెంట్స్ తీసుకొచ్చినవి అండ్ అలాగే కొన్ని వాళ్ళు స్పెషల్ ఐటమ్స్ అయితే చేశారు. సో అవి కూడా పెట్టారు. నేనేంటంటే అన్నీ కవర్ చేయలేకపోయాను, కొన్ని మాత్రమే వీడియో తీసాను అనమాట. అందులో చాలా వరకు మనకి ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ ఇండియన్స్ తీసుకొచ్చారు. అంటే అక్కడ అంతకు ముందు ఉన్న పిల్లలు కానీ ఇప్పుడున్న పిల్లలు కానీ అందరం కలిపి ఇండియన్సే ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ అయ్యారనమాట. సో దానికి సంబంధించి కూడా కొంతమంది తీసుకొచ్చారు. అండ్ కొన్ని ఫలాఫల్, తర్వాత ఈ స్ప్రింగ్ రోల్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అంటే చాలా డిఫరెంట్ కుజిన్స్ అయితే ఉన్నాయి. తర్వాత కేక్స్ కూడా అలా కొన్ని అయితే పక్కకు పెట్టారు. నేను తినగలను అనుకున్నవైతే నేను ప్లేట్లో తెచ్చేసుకొని అయాన్షికి కూడా ఫీడ్ చేశాను. అయాన్ష్ అయితే ఎక్కువ తినలేదు, కొంచెం కోల్డ్ ఉండింది కదా, అందులో ముందు కేక్ తిన్నాడు, ఇంకా తినలేదన్నమాట. సో అక్కడ బెలూన్స్తో ఇంకా ఆడుకుంటా ఉన్నాడు అనమాట. అసలు పిల్లలు అయితే ఎంత అల్లరి చేశారంటే అంత అల్లరి చేశారు. లాస్ట్ టైం అయితే ఇంకా గార్డెన్లో అయ్యేసరికి ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈసారి ఇలా హాల్లో కదా, బట్ ఎంజాయ్మెంట్లో అయితే దేనికి తగ్గలేదన్నమాట. అండ్ మళ్ళీ డ్రింక్ సెక్షన్ అట్లా అన్ని వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా పెట్టారు. కొంచెం అయితే టైం స్పెండ్ చేసేసి అయాన్ష్కి ఒక సైకిల్ ఆర్డర్ చేశాము. అదైతే డెలివరీకి ఉంటే ఇంకా దాన్ని పిక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. అయాన్ష్ దాన్ని ఓపెన్ చేయమని అడుగుతూ ఉన్నాడు. సరే ఓపెన్ చేద్దామని చెప్పి అనుకొని ఇంకా ఓపెన్ చేస్తున్నాము. ఈ సైకిల్కి ఏంటంటే అన్ని పార్ట్స్ లాగా వచ్చాయి. సో ఇదంతా కూడా హార్డ్ ప్లాస్టిక్ ఉంటుంది కదా, దాంతో ఉందన్నమాట. నేను అంతకుముందు సైకిల్స్ అంటే లైక్ కొంచెం ఐరన్ అలాంటివి చూసాను. చిన్నపిల్లలు అయితే ఇలా ఉంటాయి, కానీ ఇది కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది. ఏంటో దాన్ని చూసినంతసేపు కూడా బొమ్మ సైకిల్ లాగా అనిపించింది అనమాట. అది అంటే జనరల్గా మనుషులు తొక్కేదానికంటే కూడా బొమ్మలాగే అనిపించింది. అండ్ అది సీట్ కూడా చాలా చిన్నగా ఉండిందనమాట. అయాన్ష్కి సరిపోయింది, బట్ కాకపోతే నాకైతే చూడ్డానికి చాలా చిన్నగా అనిపించింది. బట్ ఇంకా రిటర్న్ చేద్దామా ఉంచుదామా అని అయితే ఇంకా థింక్ చేస్తున్నాము. బట్ చూసి ఒకసారి రిటర్న్ చేస్తాము.
నాకైతే అంత మంచిగా అనిపించలేదు. ఇదేంటంటే చాలా లైట్ వెయిట్గా ఉండడం వల్ల అయాన్ష్ కూర్చొని సైకిల్ డ్రైవ్ చేసేటప్పుడు తను ఎటన్నా తిరిగితే అది పడిపోయేలాగా అనిపించింది అనమాట మాకు. మేమైతే దీన్ని అవుట్డోర్ పర్పస్ కోసమే తీసుకున్నాము. సో బయటకు వెళ్ళినప్పుడు అట్లా అంటే స్ట్రాంగ్గా లేకపోతే బాగోదు కదా, సో అందుకని చెప్పేసి అయితే చూద్దాము, లైక్ ఒకసారి ఇంట్లో డ్రైవ్ చేసి అది అంత సరిగా లేకపోతే రిటర్న్ చేద్దామని అయితే అనుకున్నాము. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.